హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం పండగ స్పెషల్గా కమ్మటి రుచితో చిక్కటి సేమియా పాయసం చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. పండగలప్పుడు మనకి పని ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు హడావుడి లేకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. పాయసం అనేది మనకి రకరకాలుగా ఉంటుంది. ఇలా సేమియా పాయసం చేసుకునేసి నైవేద్యంగా పెట్టేయచ్చండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలాంటి గుండాం పెట్టుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునేద్దాం.
నెయ్యి కరిగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు వేసుకునేసి, అలానే కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకునేసి ఈ మూడు బాగా ఫ్రై అయ్యేంత వరకు దోరగా వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకునేసి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేపుకోవాలండి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయితేనే తీసుకునేయాలి. చూసారు కదా, ఇవి మనకు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. మనం ఇదే పెనంలో సేమియా కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం తీసుకునేసి ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే పెనంలోనే ఒక కప్పు నిండా సేమియా తీసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ నెయ్యి ఏదన్నా తక్కువగా అనిపిస్తే ఇంకొక స్పూన్ కూడా వేసుకోండి, లేకపోతే కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా మొత్తం సేమియా కూడా వేసుకునేసి సేమియాను కూడా మంచి రంగు వచ్చేంత వరకు బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రావాలండి సేమియా. ఇలా వస్తేనే పాయసం అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసి వేసుకునేసి ఇప్పుడు ఈ గుండాంని శుభ్రంగా కడుక్కునేయాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇదే గుండంలో మనము ఒక 3/4 లీటర్ పాలు వేసుకోవాలండి. నేను అచ్చం పాలతోనే చేస్తూ ఉన్నాను కాబట్టి 3/4 లీటర్ వేస్తున్నాను. ఒకవేళ మీరు నీళ్ళు వేయాలనుకుంటే 1/4 లీటరు నీళ్ళు, అర లీటర్ పాలు వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఈ పాలు అనేది ఇలా పొంగొస్తూ ఉండాలి. బాగా మసలాలండి పాలు అనేది. ఇలా పొంగు వచ్చినప్పుడు మనం ఇట్లా గరిటెతో కలబెడతా ఉన్నామంటే పొంగు కింద పోకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఇట్లే చూసుకుంటూ పాలు అనేది బాగా కాగాలండి. మనకు అప్పుడే పాయసము టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 4-5 సార్లు వచ్చిన తర్వాత మంట అనేది సిమ్ములోకి మార్చుకునేసి దీన్ని బాగా మరిగించుకోవాలి. పాలు మనకి 3/4 లీటర్ ఉండే పాలు అర లీటర్ అవ్వాలండి, అప్పుడే పాయసం టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కాగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో సేమియా వేసుకునేద్దాము. మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా ఇది వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలి. సేమియా అనేది మనకి ఎక్కువగా ఉడకకూడదండి, లైట్గా ఉడికితే సరిపోతుంది. తినేప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇలా సేమియాను కూడా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక 3/4 కప్పు చక్కెర తీసుకోవాలి. చక్కెర అనేది 3/4 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం కప్పు ఫుల్గా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకున్నాక ఈ చక్కెర కరిగేంతవరకు ఇట్లా కరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 యాలక్కాయలు దంచి వేసుకునేసి, అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ కూడా వేసుకునేసి దీన్ని మరొకసారి ఇట్లా బాగా కలుపుకోవాలండి.
ఇలా ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కనుంచేయాలండి ఒక 10 నిమిషాలు. కొద్దిగా చల్లారిన తర్వాత మనకి ఇది కొంచెం చిక్కబడిపోతుంది. సేమియా వేసిన తర్వాతనే చక్కెర వేయాలండి. చక్కెర వేసిన తర్వాత సేమియా వేసినామంటే సేమియా అనేది సరిగ్గా ఉడకదు. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తూ ఉన్నానండి. చూసారు కదా, కొద్దిగా చిక్కబడిపోయినాయి పాలు కూడా. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసినారంటే పాయసము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనే విషయం కింద కామెంట్లో షేర్ చేయండి.